Kadapa జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని బాలికల జూనియర్ కళాశాలలో అరవై తొమ్మిదవ అండర్ పద్నాలుగు జాతీయ వాలీబాల్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ వాలీబాల్ పోటీలను టీడీపీ కడప పార్లమెంటరీ అధ్యక్షుడు భూపేష్ రెడ్డి ప్రారంభించారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుండి సుమారు ముప్పై బృందాలు ఈ పోటీల్లో పాల్గొంటున్నాయి. ఈ పోటీలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి మాట్లాడుతూ లోకేష్ స్ఫూర్తితో ఈ పోటీలు చేస్తున్నామని, ముఖ్యంగా బాలికలను క్రీడల వైపు నడిపించి వారికి మరింత గుర్తింపు వచ్చేలా చేస్తామన్నారు. జమ్మలమడుగులో ఈ జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు జరగడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
National volleyball girls under fourteen క్రీడల్ని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగులో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా స్ఫూర్తి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. యువతను ఏ విధంగా క్రీడల వైపు లేదా అథ్లెటిక్స్ వైపు ఏ విధంగా నడిపించాలా అనే స్ఫూర్తితో మేము కూడా బాధ్యత తీసుకొని ఈరోజు జిల్లా స్థాయిలో అకామిడేషన్స్ సమకూర్చే పరిస్థితులలో ఈరోజు జమ్మలమడుగుకి ఈ అండర్ ఫోర్టీన్ గర్ల్స్ వాలీబాల్ని తీసుకొని రావడం ఖచ్చితంగా నారా లోకేష్ బాబు గారే దీనికి స్ఫూర్తి. దాంతో భాగంగా ఈరోజు జమ్మలమడుగులో ఐదో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు ఫైవ్ డేస్ ఈ కార్యక్రమాలను ఈ ఈ వాలీబాల్ మ్యాచెస్ని జరపడం జరుగుతూ ఉంది. దీనికి ఎవరైతే సహకరిస్తున్నారో ముఖ్యంగా భానుమూర్తి సార్ గారికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ తరపున, అట్లనే కడప జిల్లా పీఈటీస్కి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోచెస్కి, అఫీషియల్స్కి ఎవరైతే ఈ బాధ్యత తీసుకున్నారో ఖచ్చితంగా ఒక స్పోర్టివ్ స్పిరిట్తో, కన్విన్సింగ్గా, కమిట్మెంట్తో ఈ క్రీడల్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి, మరీ ముఖ్యంగా మీడియా సోదరులు మరియు పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు, అట్లనే మా పార్టీ తరఫున కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మేము కూడా బాధ్యత తీసుకొని వాలంటీర్గా ఎంత దూరమైనా సపోర్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. All the best to all the teams.